గొడుగువారిగూడెం నందనం తోటలో షిరిడి సాయిబాబా ఆలయం అండి. 16 సంవత్సరాల నుంచి కట్టిన కాడి నుంచి పూజలతో బాగా అన్నదానాలతో అన్నప్రసాదం ప్రతి గురువారం నిత్యం అన్నదానం జరిగిద్దండి. ప్రతి గురువారం 30 మంది నుంచి స్టార్ట్ అయ్యి 350 వరకు అయ్యారు. భక్తులు పెరిగారు. ఇక్కడ నందనం తోటే కానీ గొడువారి గుడి కానీ అందరూ భక్తులు వచ్చి ఎక్కడి నుంచో రోజు నుంచి కూడా వచ్చి ఇక్కడ సాయిబాబా సేవ తీరుతారు. నిన్న 4 నెలలు అయిందండి ఏమొచ్చి అబ్జెక్షన్ పెట్టి స్పందనలో కేసు పెట్టి ప్రతి రోజు సాయిబాబా గుడిని తుడిసి ఊడిసామని టార్చర్, పద్దాక తిడతాం, పోలీస్ కంప్లైంట్ ఇవ్వటం. ఇది సౌండ్ కూడా ఏం పెట్టరండి. సాయిబాబా హారతి ఇచ్చి ఒక పావు గంట జరిగేది. మరి అంత అబ్జెక్షన్ ఏంటో పోలీసులు పద్దాక ప్రతి గురువారం వచ్చి అన్నదానాన్ని చూడండి మీరే ఎంత బాగా జరుగుతుందో. 10 మందితో స్టార్ట్ అయ్యి 350 మందికి ఎక్కడి నుంచి అక్కడ వచ్చి నిరుపేదలకు అన్నం పెడుతున్నారు సాయిబాబా గారు. సాయిబాబా గారి భక్తి కులంతో ఏంతో ఏ దోషం ఏం లేదు, అందరికీ కావాల్సిన వ్యక్తి సాయిబాబా. ఇలాంటిది వచ్చి అబ్జెక్షన్ పెట్టి స్పందనలో కంప్లైంట్లు పెట్టి పాపం వచ్చే భక్తురాలని ఇబ్బంది పెడతాం. ఈ మరి ఆమెకే తెలియాలండి ఇది. పోలీసు వారు వచ్చి సౌండ్ పెట్టమాకన అని మన గుళ్ళో ఆమె తుడిసామని రోజు పూజ చేసామని అంటున్నారంట. ఆమె ప్రతిరోజు తిడతామంట వచ్చి, ఏంటి సౌండ్ పొల్యూషన్ అయిపోద్ది, మేము ఉండాలా. ఒక్కవే పక్కన ఎవరూ లేదండి. నందనం తోటలో 500 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు వచ్చి ఒక్కళ్ళు అబ్జెక్షన్ పెడతారు, వాళ్ళు వచ్చి భక్తి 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 చేసుకుంటున్నారు సాయిబాబాకి.
16 సంవత్సరాలు అయిందండి ఈ గుడి కట్టి. ఈ గుడి కట్టిన కాడి నుంచి అన్నదానాలు, గుడి వారం వారం పూజలు అవి చేస్తున్నామండి. 50 హారతలు అవి ఇస్తున్నామండి. రోజు 4 హారతలు ఇస్తున్నామండి. 4 హారతలు వారం వారం అన్నదానం అవి జరుగుతుందండి. ఒక 50 మందితో స్టార్ట్ అయింది. ఇప్పుడు 350 మందికి వెళ్ళిందండి. దగ్గర దగ్గర 400 మంది అవుతున్నారండి.
భక్తులు పెరుగుతారు.
భక్తులు పెరుగుతున్నారు. మాకు వెనకమాల ఆమె వచ్చి 4 నెలలు అయిందండి. ఆమె 4 నెలల కాడి నుంచి ఆమె మమ్మల్ని హారతి పెట్టొద్దు, మైకా పెట్టొద్దు, మీరు సౌండ్ పొల్యూషన్ అయిపోతుంది అని హారతి పెట్టినప్పుడల్లా గొడవేనండి, మాతో పోట్లాడుతుంది. సరే నేను అన్నానండి, ఇట్లా మేము ఇక్కడ చేస్తున్నామండి, ఓ వారం వస్తారు కదా వాళ్ళకి చెప్పండి అని అన్నామండి. నాకు వాళ్ళకి చెప్పాల్సిన అవసరం లేదు, నువ్వు ఉంటున్నావు కాబట్టి నీకు చెప్తున్నా నేను, నువ్వే చెప్పుకో వాళ్ళకి అని అందండి. నేను వాళ్ళ సార్ వాళ్ళకి చెప్పామండి, మాట్లాడతామన్నారు. ప్రతి వారం ఇదేనండి. మైకా పోలీసులు వచ్చారండి.
పోలీసులు ఏమైనా వచ్చారండి? ఆ!
పోలీసులు కంప్లైంట్, ఆన్లైన్ కంప్లైంట్ పెడుతుంది పద్దాక.
హ్మ్.
ఆన్లైన్ కంప్లైంట్ పెడుతుంటే పోలీసులు వస్తున్నారు, వచ్చి సౌండ్ తగ్గించుకోండి అమ్మా అది ఇది అని అంటున్నారండి.
హ్మ్.
వారం వారం జరుగుతుంది కంప్లైంట్, వారం వారం పోలీసులు వస్తున్నారు.
హ్మ్.
పద్దాక న్యూసెన్స్గా మా చేస్తున్నారు. వ్యక్తిగతంగా తీసుకోవద్దు మీరు ఆమె మీద అని అంటున్నారండి. వ్యక్తిగతంగా మేము.